B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు పంచాయతీ టిఎన్సి సెంటర్ వద్ద టిఎన్సి సెంటర్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకుని సుమారు పన్నెండు అడుగుల గణనాథుని దూర ప్రాంతం నుంచి తీసుకువచ్చి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విచ్చేసి గణపతి దేవుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీర్వాదం పొందారు. ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గణనాథుని ప్రార్థించారు. ఈ పూజా కార్యక్రమంలో మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, టీఎన్సీ సెంటర్ యూత్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా టిఎన్సిసి సెంటర్లో ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి టిఎన్సిసి యూత్ ఇక్కడ విగ్రహం పెట్టి ఈ పూజలు చేస్తున్నారు. వీళ్ళందరూ సంతోషం చూస్తుంటే ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఎవరు యూత్ అని ఉత్సవాలు చేస్తున్నారో నెక్స్ట్ ఇయర్ కల్లా వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నట్టు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ అని అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి ఆశీస్సులతో పిల్లలందరికీ బంగారు భవిష్యత్తు ఉండాలని ఇక్కడ ఈ మార్కెట్ సెంటర్లో ఉన్న సోదరి సోదరి మళ్ళీ అందరికీ కూడా వ్యాపారాలు అభివృద్ధి కావాలని చెప్పి వాళ్ళందరూ సుఖ సంతోషాలతో స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని వాళ్ళకి ఈరోజు కోరుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం.
మన టిఎన్సి సెంటర్ నందు ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఘనంగా వినాయకుడి ఆ, చతుర్థి మహోత్సవం బాగా జరుగుతుంది. ఈరోజు మన కోవూరు ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఆ, వినాయకుడిని దర్శించుకొని ఆశీర్వదించి ఆ, ఆశీర్వదించారు అందరినీ, పిల్లలందరినీ.
ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. గత ఇరవై నాలుగు సంవత్సరం నుంచి కోవూరు టిఎన్సి సెంటర్ యూత్ నందు వినాయకుడిని నెలకొల్పి అంగరంగ వైభవంగా సంబరంగా చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కానీ వినాయకుడిని నిలిపి అత్యంత వైభవంగా పూజలు పూజా కార్యక్రమాలు చేసుకున్నాము. ఇందాక ఎమ్మెల్యే గారు కూడా వచ్చి దర్శించుకొని ఆశీర్వాదం పొందారు. అలా అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలందరూ విచ్చేసి కోవూరు టిఎన్సి సెంటర్ యూత్ నందు నెలకొల్పిన వినాయకుడిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.
Yeah.